హైదరాబాద్తో సహా తెలంగాణలోని పది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. మరో రెండు రోజుల పాటు ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అప్రమత్తం చేసింది. మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని తెలిపింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడింది. శనివారం వాయుగుండంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆదిలాబాద్, కొమురంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. హైదరాబాద్ నగరంలోని బంజారాహిల్స్, లక్డీకపూల్, నాంపల్లి, కోటి, అమీర్పేట్, పంజాగుట్ట, ఖైరతాబాద్, మెహదీపట్నం, మలక్పేట, దిల్సుఖ్ నగర్, హయత్ నగర్, వనస్థలీపురంలో వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో రోడ్లపై వర్షపు నీరు నిలిచిపోయింది. వర్షం కురుస్తుండటంతో అక్కడక్కడ విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని తెలిపింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు సూచించారు. నైరుతి రుతుపవనాలు సెప్టెంబర్ చివరి వరకు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీని కారణంగా అక్టోబర్లోనూ వర్షం కురిసే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఈ సెప్టెంబర్ అక్టోబర్లో రుతుపవనాల వర్షపాతం లానినా వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా ఉన్నట్టు IMD అధికారులు చెబుతున్నారు. రుతుపవనాల తిరోగమనంలో లానినా అభివృద్ధి చెందితే అది ముగియడానికి చాలా సమయం తీసుకుంటుందనే అంచనాలు వెల్లడించారు.